ఇప్పుడు మనం ఉజ్జయి నుంచి ఒక్కసారి అలా హిమాలయ పర్వత సానువుల మీద వెలిసినటువంటి కేదారలింగ దర్శనం చేసుకుని వీలైతే ఇవాళ పూర్తి చేసేద్దాం ఎందుకంటే కనీసం రోజుకి రెండో మూడో చెప్పకపోతే నాకు గోపాలకృష్ణ గారి వాక్కు సత్యమైపోతుందేమోనో భయం పట్టుకుంది ఇది ఏడాది అయిపోదు కదా ఈ శివ మహాపురాణం కొంతైనా చెప్తాను ఆశలు నేనని అందుకని ఈ కేదారేశ్వరలింగం గురించి ఒక మాట చెప్తారు మహాద్రిపాశ్వే చతటే రమంతం సతతం ై కేదారమీశం శివమీషే ఇది హిమాలయ పర్వతములలో వెలిసినటువంటి లింగము నరనారాయణులు ఇద్దరూ కూడా కారణము వలన సాక్షాత్తుగా ఈ భూమండలం మీద బదరికా బదరీ క్షేత్రమునందు తపస్సు చేసినప్పుడు జ్యోతకమైనటువంటి శివలింగము కేదారమునందున్నటువంటి శివలింగమును దర్శనము చేసినా చేయడానికి వెడుతున్నప్పుడు మరణించినా మోక్షమే ఇది చిత్రం అయితే కేదారేశ్వర లింగాన్ని దర్శనం చేసేటప్పుడు మాత్రం ఒక నియమం ఉంది ఆ నియమంతో దర్శనం చేయాలి ఆ నియమం లేకుండా మాత్రం దర్శనం చేయకూడదు నాకు తెలిసి సాధారణంగా నూటికి తొంభై ఐదు మంది అసలు ఈ నియమాన్ని పాటించారు తెలియక కానీ ఈశ్వరుడు క్షమిస్తాడని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నానే నేను నమ్ముతున్నాను చూడండి ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే ఒక్కొక్కసారి లోకంలో ఒక చిత్రమైనటువంటి పోకడ ఒకటి ఉంటుంది మనకి కామక్రోధములు ఇవి పెద్ద విశేషం చెప్పేది ఉందండి ప్రతి వాళ్ళకి ఉండేవే లోకము పట్ల మీరు క్రోధాన్ని పెంచుకున్నారనుకోండి అది పతనహేతు అవుతుంది నాకు ఎవరి మీద కోపం ఉందనుకోండి ఆ కోపంతో ఉంటే తిరిగ జంతువులో వెళ్ళిపోతాడు ఆ మరణ సమయంలో ఆయన కానీ జ్ఞాపకం వస్తే కాబట్టి క్రోధము అరిష్ట హేతువు కానీ భగవంతుని యొక్క ఆరాధన ఎందు క్రోధము విజృంభించింది అనుకోండి ఏదో కారణం చేత చిత్రం ఏమిటో తెలుసా అండి అది ఉన్నతికి మార్గాన్ని చూపించేస్తుంది అదొక చిత్రమైన విషయం ఆఖరికి క్రోధమైనా సరే ఈశ్వరారాధనతో ముడిపడింది అనుకోండి ముడిపడితే అది అభ్యున్నతిని తీసుకొస్తుంది మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను ఎందుకలా జరుగుతుందో మనకి జుంబుకేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది మీకు అందరికీ తెలుసు ఆ జంబుకేశ్వరంలో జలలింగం నీటి రూపంలో పరమాత్మ ఉంటారు కానీ అక్కడ తీర్థం ఇవ్వరా ఆ నీటిని ఎప్పుడు నీరు ఉబుకుతూనే ఉంటుంది అక్కడ అక్కడ జంబు మహర్షి తపస్సు చేశారు ఒక నేరేడు చెట్టు అలనేరేడు చెట్టు ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి ఉందో ఎవ్వరికీ తెలియదు ఆ నేరేడు చెట్టుకు ఒకసారి ప్రమాదం వచ్చింది ఆ నేరేడు చెట్టు పైనుంచి ఎండిపోవడం మొదలెట్టి ఎన్ని పూజలు చేశారో ఎన్ని ప్రార్థనలు చేశారో ఆగలేదు ఎన్ని రకాలుగా పరిశీలించినా చెట్టు ఎండిపోయి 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 కొమ్మలు విరిగిపోయి ఆఖరికి భూమట్టంలో ఇంత బెరడు మిగిలింది అసలు ఈ క్షేత్రం మనకంతటికీ కూడా కదులుతున్న రూపంలో స్వామి ఈ నేరేడు చెట్టుగానే ఉన్నాడంటారు ఈ చెట్టు చచ్చిపోయింది ఏం ప్రమాదము అని బెంగపెట్టుకున్నారు మనకి కొన్ని కొన్ని క్షేత్రాల్లో చెట్టు రూపంలో ఈశ్వరుడు ఉంటాడు అందుకే నమ వృక్ష యచ అని పిలుస్తుంది రుద్రాధ్యాయం మీరు కంచి వెళ్ళారనుకోండి ఒక మామిడి చెట్టు రూపంలో ఉంటాడు మీరు మధ్యార్జునం వెళ్ళారనుకోండి మధ్యార్జునం మద్ది చెట్టు రూపంలో ఉంటాడు జంబుకేశ్వరం వెళ్ళారనుకోండి నేరేడు చెట్టు రూపంలో ఉంటాడు పైగా నేరేడు చెట్టు యొక్క మొదట ఒక ఏనుగు ఒక సాలెపురుగు ఒక శివలింగాన్ని పూజ చేస్తున్నటువంటి ఉన్నాయి ఈ నేరేడు చెట్టు చచ్చిపోతే ఎలా అని బెంగ పెట్టుకున్నారు ఇంత బెరడు మిగిలిన తరువాత రుద్రాధ్యాయము ఎంత గొప్పదో నిరూపిస్తూ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది ఈ చెట్టు శివస్వరూపము కనుక ఇది చిగర్చడానికి మనం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి కనుక ఇప్పుడు మీరు దాని మీద పట్టుకెళ్ళి నెయ్యి పాలు పెరుగు పళ్ళరసాలు అన్నీ కూడా పోషిశారనుకోండి ఉన్న ముక్క కూడా కుళ్ళిపోతుంది కదండి వాళ్ళు ఏం నమ్మారంటే ఇంకా ఇంతకన్నా బ్రహ్మాస్త్రం మన దగ్గర లేదు ఇప్పుడు పదార్థాలను వేస్తున్నది పదార్థాలుగా కాదు రుద్రాధ్యాయాన్ని అనుసంధానం చేస్తూ మనం అభిషేకం చేస్తున్నాం మనం అలా అభిషేకం చేద్దాం బతికిందా బతికి తీరాలి చెట్టు బతక లేదా ఇంకింతకన్నా మన దగ్గర అస్త్రం లేదు మన వల్ల ఏదో అపరాహం జరిగిపోయినట్టే దానికి రుద్రాభిషేకం చేసేసారు అన్ని పదార్థాలతోటి మీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన తెలుసా ఆ రాత్రి తలుపులు వేసి అర్చకులు వెళ్లి మర్నాడు తలుపులు తీశారు బెరడుకి ఆకుపచ్చతనం వచ్చి చిగర్చింది ఇప్పుడు ఎంత పెద్ద నీరేడి చెట్టు బాగుంటుంది ఇప్పుడు మీరు జంబుకేశ్వరం పెడితే పెద్ద నేరేడు చెట్టు కనపడుతుంది మళ్ళీ ఆ చెట్టు మొదట్లో ఒక సాలెపురుగు ఒక పాము ఉంటాయి ఎందుకుంటాయో తెలుసా అండి శ్రీకాళహస్తిలాగే లాగే అక్కడ కూడా అంత ఇత పూర్వం అక్కడ జంబు మహర్షి తపస్సు చేసినప్పుడు పెద్ద ఆలయం ఉండేది కాదు ఒక సాలెపురుగు ప్రతిరోజు వచ్చి ఆ శివలింగం మీద ఒక గూడు అల్లేది అల్లి నేను స్వామికి వస్త్రం కట్టాను మురిసిపోయేది ఏనుగులు చాలా ఉండేవన్నీ నేరేడు వనాలు ఆ నేరేడు తోటల్లో తిరుగుతుండేవా ఏనుగులు ఒక ఏనుగు రోజు కావేరీ నదీ జలాలు తన తొండ నిండా పుచ్చుకొని ఎక్కడి సంస్కారమో ఎవరికి తెలిసండి జీవుడి సంస్కారాలు మనం చెప్పలేము నేను ఇవాళ పొద్దున్న ఒక పిల్లవాడికి అక్షరాభ్యాసం చేశాను ఆ పిల్లవాడు ఏడో నెలలో పుట్టేశాట ఏడో నెలలో పుట్టేసినటువంటి పిల్లవాడు కాబట్టి బతుకుతాడు అనుకోలేదు ఏదో గాజుపేటి పెట్టి ఆరు వేల రూపాయల ఇంజక్షన్లు ఇచ్చేవాడు ఆ పిల్లవాడు బతికాడు వాడు చిత్రం ఏమిటో తెలుసా అండి వాడు ఇంతప్పటి నుంచి బొట్టు లేకపోతే వాడు ఒప్పుకోడు వాడు వాడికి ఇంకా మాటలు సరిగ్గా బొత్తు బొత్తు అంటాడు వాడికి బొట్టు కానీ కొంచెం ఇలా చెరిగితే వాడు ప్రత్యేకం అద్దం దగ్గరికి వెళ్ళి నిలబడి చూసుకుంటూ ఉంటాడు నేను హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను వాడికి బొట్టు కొంచెం కరిగితే వాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ బొత్తే ఎత్తు అమ్మ బొత్తెత్తు అమ్మ బొత్తే ఎత్తు అంటాడు వాళ్ళ అమ్మ ఉండరా కాసేపు అంటే గబగబా వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ నాకేసి తిలకం సీసా తెచ్చేస్తాడు తెచ్చి అమ్మ బొత్తెత్తు అమ్మ బొత్తే అంటాడు అని వాడు తిలకం బొట్టు ఎట్టుకుంటాడు అంత చిన్న పిల్లవాడిని నేను బొట్టు లేకుండా ఎన్నడూ చూడలేదు బహుశా నేను అనుకుంటున్నాను వాళ్ళ అమ్మమ్మ గారు ఏర్పాటు చేసిన సంస్కార బలం ఆ పిల్లవాడు ఏడో నెలలో పుట్టేస్తే రోజు భగవాన్ రమణుల నామని చెప్తూ కూర్చునేవారు ఆవిడే ఆ పిల్లవాడికి మొట్టమొదట పాలు తాగించినప్పుడు కూడా వాడు తాగకపోతే వాడికి రమణ తాతయ్య వచ్చారు అరుణాచలం నుంచి వచ్చారు నీకు పాలు ఇవ్వడానికి వచ్చారు అంటే వాడు గుడకుడు తాగిచ్చారు ఇవాళ నేను వాడికి అక్షరాభ్యాసం చేయడానికి వెడితే ఉరే నీ పేరేమిటన్నాను రమణ అన్నాడు మీ అన్నయ్య పేరు ఏమిటన్నాను అన్న రమణ మీ తాతగారి పేరు ఏమిటన్నాను తాత రమణ ఈ తాతగారి పేరు ఏమిటన్నాను ఈ తాత రమణ నేనెవరన్నాను నువ్వో రమణ మీరో రమణ అమ్మమ్మ రమణ తమ్ముడు రమణ ఫ్రెండ్ రమణ వాడు ఎవరైనా సరే రమణ కలుపుతాడు ఎక్కడి నుంచి వచ్చిందంటారు ఆ సంస్కారం అటువంటి వాడికి అక్షరాభ్యాసం చేసి నా జన్మ ధన్యమైంది అనుకున్నాను నేను కనుక ఎవరికి జీవుడికి ఎటువంటి సంస్కారాలు ఉంటాయో మనకి తెలియదు బొట్టు పెట్టుకోండరా అంటే పెట్టుకోకుండా ఉండేటటువంటి వాళ్ళు కోట్ల సంఖ్యలో ఉంటే ఒక పసిపిల్ల వాడు నందు బొట్టు లేకుండా ఎప్పుడూ ఉండడు వాడు నిద్రపోతున్నప్పుడు చిలకం బొట్టు ఉంటుంది వాడు నిద్ర లేవగానే ముందు అద్దరి దగ్గరికి వెళ్ళి బొట్టుందో లేదో చూసుకుంటాడు అమ్మ మొహం కడగ్గానే తిలకం సీసా పట్టుకొచ్చేసి అమ్మ బొత్తి ఎత్తు అమ్మ బొత్తి అంటాడు అసలు బొట్టు లేకుండా వాడి మొహం కనపడదు ఏమనుకోవాలి వాడి సంస్కార బలాన్ని ఒక్కొక్కరి సంస్కార అలా ఉంటుంది ఒక ఏనుగు తొండంతో నీళ్లు తెస్తే మీకు ఎందుకు అనుమానం ఉండాలి మీకు కావాలంటే నేను ఇవాళ వాడు లేడు కాపవరం వెళ్ళాడు లేకపోతే వాడిని నేను వేరిక మీదకి తీసుకొచ్చి చూపించుండేవాడిని వాళ్ళు మీ అందరికీ కూడా కాబట్టి ఆ ఏనుగు తొండంతో నీళ్లు తెచ్చి శివలింగం మీద పోసేసేది తొండమెత్తి ఈ నీళ్లు పోసేసేటప్పుడు ఆ సాలగుడు సాలగూడు ఈ నీళ్లలో కొడుకుపోయేది ఈ ఏనుగు వస్తుండగానే ఆ సాలెపురుగు గబగబా నేరేడి చెట్టు ఎక్కేసేది ఆ సాలెపురుగుకి కడుపు మంట దిక్కుమాలిన ఏనుగు రోజు నీళ్లు తెచ్చి పోసేస్తుంది నేను కట్టిన గూడు పోతాను ఇంకా ఒక రోజున అది అక్కసు భరించలేకపోయింది ఆ ఏనుగు వచ్చి నీళ్లు పోయిగానే దాని తొండంలోకి వెళ్ళింది శాలె పురుగు యొక్క విషం చాలా ప్రమాదకరమైన ఆయుర్వేదం ఉంటుంది అది దాంట్లోకి వెళ్ళి ఆ తొండాన్ని సోభారంగా కుట్టేసి ఆ ఏనుగు తొండాన్ని బాదుకుని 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 చచ్చిపోయింది సాలె పురుగు కూడా నా కక్ష తీరిపోయింది అనుకుంటూ చచ్చిపోయింది ఇద్దరూ చచ్చిపోయారు కానీ శివార్చన ఎందున కడ్డొచ్చిన వాణ్ణి సంప్రదల అనుకుంటూ చచ్చిపోయిన శాలె పురుగు క్రోధంతో చచ్చిపోయిందా లేదా చచ్చిపోయింది కానీ వచ్చే జన్మలో ఏమై పుట్టిందో తెలుసా అండి ద్రవిడ ఒక గొప్ప రాజై పుట్టింది ఆయన పేరు కొచ్చంగ చోళుడు అంటే రక్తాక్ష చోళుడు అంటారు కిరీటము తల మీద ఉన్నవాడు ఎర్రని కన్నులు ఉన్నవాడు ఈ కొచ్చంగ చోళుడు ఇన్ని శివాలయాలో దగ్గర దగ్గరగా ఏడు వందల శివాలయాలని ఆయన పునర్నిర్మాణం చేశాడు పూజాధికారులు జరిగేటట్టుగా ఏడు వందల శివాలయాలకు చేసినప్పుడు ఇలా ఎవరైనా తమిళనాట దేవాలయాలకి సేవ చేస్తే వాళ్ళు దాన్ని తిరుపణి అని పిలుస్తూ ఉంటారు ఈ కొచ్చింగ చోలుడు చేసినటువంటి ఈ సేవని మాత్రం వాళ్ళు యానయ్యాల తిరుపణి అని పిలిచేవారు ఎందుకో తెలుసా అండి ఏడు వందల శివాలయాలు కట్టినప్పుడు కూడా పునర్నిర్మాణంలో ఆయన ఎందుకు అలా గీయించేవాడో తెలియదు ఏనుగులు దూరని శివాలయాలు కట్టించాడు ఆ ఊరికి ఏనుగు రాకపోయినా సరే ఏనుగు లోపలికి వెళ్ళలేదు అలాంటి గుళ్ళు కట్టాడు ఎక్కడిదో తెలుసా అండి క్రోధం శాలిపురుగు ఏనుగు వస్తుందేమో గుళ్ళోకని ఏనుగురాని శివాలయాలు ఏడు వందలు కట్టాడు ఆయన చూడండి క్రోధం మిగిలిన వాళ్ళ మీద పెట్టుకుంటే పతన హేతు అదే క్రోధం ఈశ్వరార్చనయందు పెట్టుకున్నవాడు ఏడు వందల శివాలయాలు ఏనుగు లోపలికి వెళ్లకుండా కట్టాడు మీరు ఇప్పటికీ తిరువణకోయల్ అంటారు తమిళనాడులో మీరు జమ్ముకేశ్వరం పెడితే జమ్ముకేశ్వరంలో శివాలయంలోకి ఇక్కడికి ఏనుగులు రావండి చూశారా గుమ్మాలు ఎలా ఉంటాయో ఏనుగు ఇందులోకి రాలేదు అని చెప్తారు వాళ్ళు ఏనుగులు రాని గుళ్ళు కట్టిన వాళ్ళల్లో కొచ్చంగ ఒకడు కొచ్చంగా చోళుడే కట్టాడు జమ్ముకేశ్వరం కూడా కాబట్టి రక్షించిందా రక్షించదా రక్షిస్తుంది ఒక్కొక్కరికి అర్థం లేని మగ్గు పట్టు ఉంటుంది ఆ పట్టు ఎందుకు చేస్తాడు వాడు అంటే మీరేం చెప్పలేరు ఇవన్నీ మీరు మామూలుగా పురాణ కథని అలా చందమావ తిరిగి వేసినట్టు తిరగేశారు అనుకోండి అబ్బే అబ్బే దే డోంట్ స్టాండ్ ఫర్ ది రీజన్ అండి ఏమిటండి కదలంటారు కాదు మీరు సమన్వయం చేసుకోవాలి చాలా జాగ్రత్తగా ఋషులు అనవసరంగా చెప్పరు దీని వెనక వేది మీరు జాగ్రత్తగా సమన్వయం చేసి చదివితే మీకు అర్థం అవుతుంది మీరు ఇవి నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి మీరు కేదార దర్శనం చేసేటప్పుడు మీకు విస్ఫురణలోకి రావాలి లేకపోతే అక్కడ ఒక గేది కింద పరిగెడుతుంటే పాండవులు పట్టుకున్నారండి తోక ఊడిపోయి శివలింగం అయిందని నేను చెప్పాను అనుకోండి పద్యం ఏంటండి ఇదే ఆడ తాకూడిపోయి శివలింగం అవడం ఏంటండి అంటారు మీరు నేను దానికోసం ఈ నేపథ్యాన్ని వేస్తున్నాను బాగా నాటుకోవాలన్నది నా తాపత్రయం నాకేం చేతకపోయినా నాకే లేకపోయినా కానీ మీరు చూడండి ఒక్కొక్కడి ఎంతు ఒక్కొక్కడికి శివారాధన ఎందు మూర్ఖత్వం ఉంటుంది లేదా ఈశ్వరారాధన ఎందు మూర్ఖత్వం ఉంటుంది మామూలు మూర్ఖత్వం చాలా ప్రమాదకరం మూర్ఖజన చిత్తము దిల్పన సాక్ష్యమీరికిందంటాడు భర్తృహరి ఎవడు బహుజీలేడు రానాడు ఆయన కానీ శివార్చన ఎందు ఈశ్వరార్చన ఎందు విష్ణు స్వరూపం కానివ్వండి శివస్వరూపం కానివ్వండి మూర్ఖత్వంతో ఉన్నా సరే రక్షించేస్తుందండి మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను మనకున్న నాయనార్లలో దండి అడిగల నాయనార్ అని ఒక నాయనార్ ఉన్నారు ఈయనకి రెండు కళ్ళు లేవు ఈ దండి అడిగల నాయనార్ దగ్గరికి వెళ్ళి ఎవరో చెప్పారు అయా శివాలయం పక్కనున్నటువంటి తటాకాన్ని ఆ రోజులలో శివార్చనని అంగీకరించినటువంటి మతస్థులు పేర్లు చెప్తే మళ్ళీ లేనిపోయిన ఇబ్బందులు ఎందుకు వచ్చిందని అన్యమతస్థులు తటాకాన్ని కప్పెట్టేస్తున్నారని చెప్పారు ఆ రెండు కళ్ళు లేవు నేను వెళ్ళి ఏం తవ్వుతాను అని ఆయన అనుకునేవాడు కాదు రాత్రి వాళ్ళు పనిచేయరు కదా వాళ్ళు ఎంత కప్పెట్టేశారో అంతా మళ్ళీ తవ్వేస్తానని ఈయన గుణపం తారా పట్టుకుని అందులో దిగిపోయేవాడు వాళ్ళు కొన్ని వందల మంది కలిసి కప్పెట్టేవారు ఒక్కడు అంధుడు దిగేవాడు దిగి పారతో వేసేసి అది ఎటు వేస్తున్నాడో కూడా తెలియదు పాపం తడుముకుంటూ వెళ్ళి పైన వేసేసి నేను మళ్ళీ శివుడికి తటాకం తవ్వేస్తానని అనేవాడు ఒకరోజు తెల్లవారిపోయింది తెల్లవారిపోయిందని తెలుస్తుందా తెలీదు ఆయనకు అంధుడు అన్యమతస్థులు వచ్చేసారు వచ్చేసి చూశారు హోరి గుడ్డివాడా అంధుడా మేము కప్పెట్టే తటా కానీ నువ్వు తవ్వగలిగిన మొనగాడివా నువ్వు తవ్వుతావురా అంధుడివి అన్నాడు ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది మూర్ఖత్వం వచ్చేసింది ఆ కోపంలోంచి ఏమన్నారా నన్ను అంధుడు అన్నారా మా స్వామే కనుక ఉన్నది నిజమైతే రేపు ఇవాళ రాత్రి మళ్ళీ నేను తటాకెంత తవ్వడానికి వస్తాను కదా నా కళ్ళు కనపడాలి మీ కళ్ళు పోవాలన్నాడు ఎంత చిత్రమైన మాట చూడండి మూర్ఖత్వంతో అన్నాడంతే ఆ మాట వాళ్ళు పెద్ద పరిహాసం చేశారు నోరు మొయి రాత్రికి మళ్ళీ తటాకంత అవుతావా మా కళ్ళు పోతాయి నీ కళ్ళు వస్తాయా అది చూద్దామని మళ్ళీ కప్పిట్టారు కప్పెట్టి వెళ్ళిపోయారు మళ్ళీ రాత్రి వచ్చారు కిందకి దిగారు దిగి గుణపం పారా పట్టుకున్నాడు ఈశ్వర తెల్లవారేటప్పటికీ నా కళ్ళు రావాలి వాళ్ళ కళ్ళు పోవాలి మళ్ళీ చెప్తున్నాను నువ్వు ఉన్నావు అన్న నమ్మిక అన్నాడు తవ్వాడు ఇప్పుడు ఈశ్వరుడు సంకటంలో పడ్డాడు మహాభక్తుడు అన్నమాట నిజం చేసి తీరాలి చెప్తే విండవు కాబట్టి తెల్లవారుతోంది ఈయనకి కళ్ళు వచ్చే వాళ్ళకి కళ్ళు పోయి అందరికీ కళ్ళు పోయి ఈ విషయం మహారాజుకు తెలిసింది రాజు స్వయంగా బయలుదేరి వచ్చాడు ఇన్నాళ్ళు వీళ్ళు చేసినదంతా అసత్య ప్రచారం కనుక వీళ్ళ నాలుకలు కూడా కోసేయండి అండి ఇప్పుడు వాళ్ళు తడుముకుంటూ తడుముకుంటూ వీళ్ళని ఈ రాజ్యంలో ఉండకుండా రాజ్యం బహిష్కారం చెయ్యండి నిష్ఠారణంగా వీళ్ళ మాటలు నమ్మి నేను ఎన్నో దేవాలయాలు మూశాను కోనేరును కప్పెట్టాను కాబట్టి వీళ్ళని బయటికి తోసేయండి నా చేత పాపం చేయించారన్నాడు వాళ్ళు తడుముకుంటూ తడుముకుంటూ రాజ్యంలోంచి బయటికి వెళ్ళిపోయారు అలా మహానుభావుడు దండి అడిగలన ఆయన ఆరు మూర్ఖత్వంతో శంకరుణ్ణి కిందకి దింపేశాడు దింపేసి ఈశ్వర అస్తిత్వాన్ని నిలబెట్టాడు ఇప్పుడు చెప్పండి నాకు భగవంతుని యొక్క అర్చన ఎందు వచ్చిన క్రోధము భగవత్ సంబంధము చేత కలిగినటువంటి ఈశ్వరుడున్నాడన్న పూనిక చేత వచ్చిన మూర్ఖత్వము ఈ రెండు ఒక్కొక్కసారి రక్షణ హేతువులు అయిపోతాయి కూడా ఆ పూనికలు మనం చెప్పలేము ఈశ్వర సంబంధములో అవగుణములు గుణములుగా భాసిల్లుతాయి ఇది ఎవరికైనా ఎంతటి వారికైనా ఈ నేపథ్యంలో మీరు కేదారేశ్వరుడు యొక్క శివలింగం గురించి వినే ప్రయత్నం చేయండి మీరు తొందరగా సమన్వయం చేసుకోగలుగుతారు ఇందులో ఆ హిమాలయ పర్వతాల దగ్గర మహానుభావుడు ఆ కేదారేశ్వరంలో ప్రతిరోజు కూడా ఆ నరనారాయణులు ఒక పార్థివలింగాన్ని అక్కడ ఉంచి ఆ పార్థివలింగాన్ని ఆరాధన చేస్తుండేవారు వాళ్ళు చేస్తున్నది పార్థివలింగానికి పార్థివలింగం అంటే ఇంత మట్టితో చేసిన శివలింగం వాళ్ళు ఇంత మట్టితో మేం చేసిన శివలింగమే కదా అని వాళ్ళు అనుకునేవారు కాదు ఇది ఈశ్వరుడు అని నమ్మారు వాళ్ళు అమర ఈశ్వర శబ్దం శివుడికి మాత్రమే వర్తిస్తుంది అందుకని ఇది ఈశ్వరుడు జగన్ నియామకుడు జగత్ ప్రభువు అని నమ్మారు నమ్మి నరనారాయణులు అర్చన చేస్తున్నారు పార్థివలింగ సమర్చనంబు విస్తారముదంబు పెంపెసగ సల్పుడు అయ్యడు రజమౌళి అవ్వాల చేరవచ్చి అనవత్య వరంబును కోరుడన్న అద్ధీర్ లిటం వసింపు మన దేవరయుండే హిమాటవి స్థలి ఆ శివలింగంలోంచి పరమశివుడు ఆవిర్భవించి మీరు చేసినటువంటి పూజకి నేను ఎంతో పొంగిపోయానయ్యా ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగానికి ఇంత అర్చన చేశారు మీకేం కావాలి కోర కోరుకోమని అడిగారు అడిగితే స్వామి ఇక్కడే ఈ బదరీ క్షేత్రానికి ఆవలివేపు హిమాలయ పర్వత యొక్క శృంగాల మీద నీవు స్వయంభూమూర్తివై లింగమూర్తివై వెలిసి లోకమును కాపాడు అని అడిగారు ఎక్కడ హిమాలయ పర్వతాలు కొన్ని వేల అడుగుల ఎత్తు సముద్ర మట్టానికి ఆ కేదారం వెళ్ళేటప్పుడు రోడ్డు కొన్ని కొన్ని నెలల్లోనే క్లియర్ చేస్తారు చేసిన తరువాత అది కూడా అసలు రాత్రిళ్ళు తొమ్మిది దాటితే కరెంట్ తీసేస్తారు ఇంకా ఆ చీకట్లోనే పడుకోవడం అంతే ఆ కాటేజెస్లో తెల్లవారిన తర్వాత మీకు అక్కడ ప్రయాణ సాధనాలు ఒకటి పాదచారి అయి వెళ్ళుట ఎవరు వెళ్ళరు ఎందుచేతనంటే సాయంకాలం అయిపోతే మీరు తిరిగి రాలేదు మంచు హోరుమని వాన వానబడిపోతుంది ఇప్పుడు బాగుంటుంది కాసేపటికి కుంభవృష్టి కింద వర్షం పడిపోతుంది మీరు పైనుంచి ఇలా కిందకి చూశారో కళ్ళు తిరిగిపోతాయి ఇట్నుంచి రుద్రప్రయాగ అట్నుంచి దేవప్రయాగ రెండు వెళ్ళి కలుస్తాయి ఇక్కడ గంగానది బదరిలో అలకనందానది రెండు ప్రవహిస్తూ ఉంటాయి ఆ నదుల చప్పుళ్ళు పర్వతాల మించి ఎన్ని జలపాతాలు పడిపోతుంటాయో డర్ దర్ డర్ ధర్ డర్ వచ్చేసి జలపాతం వెళ్ళిపోతుంటుంది ఉంటుంది నడిచి ఎవ్వరూ వెళ్లరు ఎక్కడో బాగా తెలుసున్న వాళ్ళు వెళుతుంటారేమో ఉంటారేమో ఇంకా ఉన్న వాళ్ళకి రెండే మార్గాలు ఒకటి డోలీల్లో వెళ్ళాలి డోలీల్లో వెళ్ళడానికి నాబోటి కానీ ఎక్కించుకోరు ఎందుకు ఎక్కించుకోరు అంటే కుర్చీ చిన్నదిగా ఉంటుంది నేను డోలీలో వెళ్ళిపోతాం అనుకున్నాను వాళ్ళు నన్ను చూసి గుర్రం ఎక్కున్నారు నాకేం భయం లేదు ఉన్నమాట ఉన్నట్టు చెప్పాను కాబట్టి ఆ చిన్న కుర్చీలో అసలు పట్టం ఏదో కొంచెం కాస్త డెలికేట్గా ఉండి అందులో కూర్చునే వాళ్ళంటే ఎక్కువ మందిగా ఆడవాళ్ళని ఎక్కించుకుంటారు వాళ్ళు అందుకే ఎక్కించుకుని ఆడవాళ్ళని ఎక్కించుకుంటారంటే నా ఉద్దేశం నేను ఏ అపవిత్రమైన భావనతో నేను అంటలేదు వాళ్ళు కొంచెం మగవాళ్ళకన్నా సన్నగా ఉంటారు కాబట్టి వాళ్ళని వహించడం తేలికా వాళ్ళు పాపను చాలా సేవ చేస్తారు వాళ్ళు మగవాళ్ళలో సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కుతుంటారు మిగిలిన వాళ్ళు గుర్రాలు ఎక్కాలి విచిత్రం ఏంటో తెలుసు అంటే రెండు గుర్రాలను ఒకటే తోలుతాడు ఈ గుర్రాల మీద కూర్చుని వెళ్ళిపోతుంటే గుర్రం తిరిగేటప్పుడు ఈ అంచు దగ్గరికి పెడుతుంది ఒక్కసారి కానీ జారిందో వెతికేవాడు కూడా ఇవి ఉండడం ఇంకెవరు వెతకడం అన్న సమస్య ఉండదు ఎందుకంటే కొన్ని వేల అడుగుల నుంచి కింద పడిపోతాం కదమ్మా వెళ్ళాం కదా మనం అన్ని వేల అడుగుల నుంచి కింద పడిపోవడం ఈ భిన్నం అయిపోతుంది శరీరం అసలు వెతకర కేదారంలో పడిపోయాడంటే కైలాసం పోయాడని వెళ్ళిపోతారు కాబట్టి ఆ కేదారానికి వెళ్ళేటప్పుడు పది రూపాయలు ఇస్తే ఓ ప్లాస్టిక్ కవర్ ఇస్తాడు డిస్పోజబుల్ రెయిన్ కోట్ అది వేసుకుని ఆ గుర్రం ఎక్కి వెళ్ళిపోతుంది హోర్ణ వానొస్తుంది తడిచి ముద్దైపోవడం దిగడానికి ఉండదు కేదారం వెళ్ళి కేదారం నుంచి కిందకు వచ్చిన తర్వాత గుర్రం దిగిన వాడు నడుస్తుంటే అసలు వీడికి నడకొచ్చా అనిపిస్తుంది ఇవన్నీ పుళ్ళైపోయి ఎంత నొప్పులు చేసేస్తాయో అలవాట్లేక ఆ గుర్రం మీద కదలికకి అది జీను కదులుతుంటుంది కదా దాన్ని కొంచెం గట్టిగా ఏమైనా ఇలా తొక్కి పెట్టి ఏమైనా అందా అది కాస్త కాలు అనుకోండి కిందకి అయిపోయిందే కాళ్ళని పెడితే పెట్టింది కిందకి దిగితే చాలా అలా కూర్చోవాలంతే కానీ వెళ్ళి తీరవలసిన యాత్ర ఇన్ని వేల అడుగులు పైకెక్కిన తర్వాత స్వామి దేవాలయం కనపడుతుంటుంది పరుగు పరుగున లోపలికిడితే లోపల పెద్ద అంతరాలయం అక్కడ కేదారేశ్వరుడిగా విలిచాడు మహానుభావుడు కేదార శివలింగ దర్శనము చేసిన వాడికి మోక్షము కరతలామలకము అని శివమహాపురాణం నిర్ణయం చేసింది పెద్దలు నిర్ణయం చేశారు లేదా అలా జరగాలని ఎవరు కొరుకోకూడదు కేదారము విడుతున్నప్పుడు పడిపోయినా వాడికి మోక్షము సత్యమే దొరికి తీరుతుంది అటువంటి కేదారేశ్వరంలో ఆ శివాలయంలో ఒకనొకసారి ఒక విచిత్రమైనటువంటి స్థితి జరిగింది ఆ వెలిసినటువంటి శివలింగం కొన్ని యుగాలైపోయింది యుగాలు అయిపోయిన తర్వాత శివాలయాల్లో శివలింగానికి గమ్మత్తు ఉంటుంది శివుడికి పునఃప్రతిష్ట ఉండదు ఎందుకు ఉండదు అంటే శివలింగం అలా క్షీణించిపోయి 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 ఏదో ఇంత మొక్కు అనుకోండి అదే శివలింగం అంతే అందుకో కవచమో మట్టో తొడిగేసి అంతే అభిషేకం చేస్తారు అంతేగాని గుణపాలెడ్డి తవ్వేసి మళ్ళీ పునఃప్రతిష్ఠలు అనేవి ఉండవు దానికి కాబట్టి కొన్ని యుగాలు దాటింది దాటిన తరువాత అంతం కొన్ని యుగంబులైన హర్యశ్వ హర్యశ్వంకా సంకా సంకా సంకాశుక కుంతి పుత్రకులల్ల లింగమును బల్కూర్మిన్ సమీపింప ఆద్యంతా తీతుడు శంభుడొక్క మహిషంబై 파రుటంగਾਂచి ఏ కౌంతేయుల కడుభక్తిమై నుడిసిలాగం చిక్కెం పుచ్చం బటన్ ఈ పాండవులు ఐదుగురు కలిసి కేదారేశ్వర లింగ దర్శనానికి వెళ్ళారు వెళ్ళి ఆ ఆలయంలోకి వెళ్ళి ఉన్నటువంటి చిన్న శివలింగం అప్పటికి ఆ చిన్న శివలింగ దర్శనం చేసుకుందామని వెళ్ళారు ఎక్కడ నుంచి వచ్చాడో పరమాత్మ ఆయనకు అదో ముచ్చట ఆయన ముచ్చట ఎందుకలా అంటే మనం ఏం చెప్తాం అనమాచారులు వారు అడిగారు ఏమిటయా ఈ ఉయ్యాల ఊగడం ఏమిటి ఇద్దరు భార్యల్ని చెట్టు రెడ్డు పక్కలా పెట్టుకుని అది పిల్లలందరూ వచ్చారా నువ్వేమో ఉయ్యాల ఎక్కి ఇటు శ్రీదేవిని ఇటు భూదేవిని పెట్టుకుని చక్క ఉయ్యాలు ఊగుతుంటావా పిల్లలు మనవలు మేమందరం బిడ్డలు మేమందరం కూర్చుంటే నువ్వేమిటి ఇద్దరు పెళ్ళాల్ని పెట్టుకుని ఊగడం ఏమిటి అసహ్యంగా ఏమిటి అలవాటు ఏమిటి నీకని అడిగాడు ఆయన ఆ నాకు అర్థమైందిలే అలల చెంచలమైన ఆత్మలందుండని కలవాటు చేసని ఉయ్యాల నీ తప్పు కాదు స్వామి మా మనస్సులు ఎప్పుడు చెంచలం కదా చెంచలమైన మా మనస్సుల్లో నువ్వెలా ఉంటున్నావో చూపించడానికి ఊగుతున్న ఉయ్యాలలో మాకు దర్శనమిచ్చావని స్తోత్రం చేశారు అలా ఈశ్వరుడు ఎప్పటికీ ఎలా రక్షిస్తాడో ఎలా ప్రత్యక్షమవుతాడో ఎవరికి రుక పాండవులు ఏం చేస్తారో చూద్దాం అనుకున్నాడు ఆయనకో ముచ్చట పుట్టింది ముచ్చట పుట్టి ఒక చిన్న మహిషము అనగా ఓ దున్నపోతు రూపంలో పరిగెత్తాడు అక్కడ పరిగెడితే పాండవులు గమనించారు ఇక్కడికి మహిషం ఎందుకు వస్తుంది ఇది ఖచ్చితంగా శంకరుడే మీరు చూడండి ప్రకృతి సహజంగా మనకు ఒక లక్షణం ఉంటుంది మీరు ఏదో వెంకటాచలం వెళ్ళామనుకోండి వెంకటాచలం వెళ్ళి సహస్ర దీపాలంకార సేవ అయిపోయిన తర్వాత మీరు లేచి స్వామివారి ఆలయంలోకి వెళ్ళిపోతారని లేచి నమస్కారం చేస్తున్నారనుకోండి ఎవ్వరూ లేరు ఏదో కాకినాడ నుంచి వెళ్ళిన వాళ్ళు వంద మందో నూట ఇరవై మందో ఉన్నారనుకోండి ఆ రోజు స్వామి మాడవీధుల్లో వెడుతున్నాడు అనుకోండి మీరు వెళ్ళిపోతారు ఏంటి రూమ్కి మాడవీధుల్లో స్వామితో పాటు ఎడదామని వెనకాల వెళ్ళిపోతారు వెళ్ళిపోయిన తర్వాత ఆయన వెనకాతలు ఇలా దూరంగా నించుని ఏడుకొండలవాడ గోవింద వెంకటరమణ గోవింద అంటూ వెడతారా కాసేపటికి ఇంకో కోరిక పుడుతుంది ఒక్కసారిలా పట్టుకుంటే అనిపిస్తుంది ఇప్పుడు మీరు ఏం చేస్తారు అవి ఇంతంత ఉంటాయి వెళ్ళి అయ్యా ఓసారి పట్టుకుంటా ఉంటారు వాళ్ళంటారు మీరు పట్టుకోలేరు అంటారు సెక్యూరిటీ వాళ్ళంటారు పట్టుకోకూడదంటారు అయినా మీరు ఆకలి చూపులు చూస్తున్నారు అనుకోండి వాళ్ళ వంక ఒక్కసారి పట్టుకున్నాను పెద్ద ఎవరు లేరు పాపం వీళ్ళు ఏదో భక్తుల్లో ఉన్నారు అందరూ కాకినాడ నుంచి వచ్చారు అందరూ నూట ఇరవై మంది మాట్లాడుకుంటూ ఒక్కసారే కదా వచ్చారు ఫోన్లే వాళ్ళు ఏం ప్రమాదకరులు కారు వీళ్ళు అయ్యప్ప సాంగుల్లో వెంకటాచల వైభవం చేసిన వాళ్ళు అందుకని స్వామి వీళ్లతో మోయించుకోవడానికే ఇవాళ మాడవీధుల్లో తిరుగుతున్నాడు అని వాళ్లల్లో దూరి వాళ్ళు మొయ్యాలి నువ్వేవాడివి కాదనడానికి మోయించంటాడు స్వామి అనగానే వాళ్ళు అంటారు చేస్తారు అంటారు అంతే మన వాళ్ళు నూట ఇరవై మంది పల్లకీ వాహకులై మాడవీధులన్నీ మోసేస్తారు ఇది యథార్థంగా జరిగింది మనలో మేము వెంకటాచలం ఏమ్మా జరిగిందా లేదా నూట ఇరవై మంది స్వామిని మోసేసి మా ప్రసాద్ బాబు గారైతే ఎన్ని మాటలు కోటేశ్వరరావు గారు వెంకటాచలం వైభవం చేసినందుకు మాడవీధుల్లో స్వామిని మోసేశామండి ఎవ్వరు లేరండి మేమేనండి వెంకటరమణ గోవింద ఏడుకొండ రమణ గోవింద అంటూ తిరిగేశామండి అని ఎంత పొంగిపోయారో కాబట్టి ఇప్పుడు ఏమైంది మన ఆర్తి తీర్చడానికి పరమేశ్వరుడు వస్తే మీరు పట్టుకోకుండా ఏంటి పట్టుకుని తీరుతారు మహిష రూపంలో పెడుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు అక్కడ వెడుతున్న మహిషమునందు కూడా శివుడే కనబడ్డారు వాళ్ళకి ఇక్కడ పాదాలు పట్టుకోవడం కాదురా మేం మహారాజులం చక్రవర్తులం కురుక్షేత్ర యుద్ధం చేసిన వాళ్ళం తెగటాక్ష వాళ్ళం కొన్ని కోట్ల మంది మీరు అహంకరించడం కాదు నా స్వామి దున్నపోత రూపంలో వెళ్ళిపోతున్న ఇది శివుడే అంతటా శివుణ్ణి చూడడం కేదారంలో శివుణ్ణి చూసాకొచ్చింది వాళ్ళకి కాబట్టి ఇప్పుడు దీన్ని కాళ్ళు అట్టుకోవాలని ఆ మహిషన్ దగ్గరికి వెళ్ళారు కాళ్ళు అందలేదేమంది తోకందింది వాళ్ళు చాలు మా స్వామి తోకందిందని గబగబ గబగబ స్వరూపంగా తోక పట్టుకున్నారు వాళ్ళ భక్తికి మెచ్చుకున్నవాడై ఈశ్వరుడు తన పృచ్ భాగాన్ని అక్కడ విడిచిపెట్టి దాన్ని శివలింగంగా మార్చేశాడు అదే ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్నటువంటి కేదారలింగం కాబట్టి కేదారం వెళ్ళొచ్చాను అన్నవాడికి ఏం కనపడాలి కనీసం అంతటా శివుణ్ణి చూడడం అభ్యాసంలోకి రావాలి అంత పరమపావనమైనటువంటి క్షేత్రం కేదార క్షేత్రం అక్కడే మనం ఎక్కుతున్నప్పుడే దూరంగా కైలాస దర్శనం అవుతుంటుంది అదిగో కైలాసం కనపడుతోంది చూడండి అంటారు ఆ మంచుకొండ చాలా విచిత్రంగా కైలాసంలాగే ఉంటుంది నిజంగా వర్షం ఆగి సూర్యకిరణాలు పడుతుంటే ఎంత అందంగా ఉంటుందో నిజంగా కైలాసానికి సమీపానికి వెళ్ళి వచ్చినట్టే కొందరు ఏం నమ్ముతారంటే శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అక్కడే తన సత్యదండాన్ని విడిచిపెట్టేశారు అని నమ్ముతారు అక్కడ ఒక పెద్ద శంకరుల సత్యదండం యొక్క ఫోటో ఉంటుంది అక్కడే ఒక చిన్న ఆలయం కూడా ఉంటుంది కాబట్టి కేదారము అంత గొప్ప క్షేత్రము ఇవాళ రోజున మనం ఈశ్వరానుగ్రహం చేత ఉజ్జయిని వెళ్ళాం మహాకాల దర్శనం చేసుకున్నాం కేదారం వెళ్ళాం కేదారీశ్వరుడి దర్శనం చేసుకున్నాం రేపటి రోజున అసలు లోకమునకు బలవంతులకు బలవంతుడెవడో ఎవడి అనుగ్రహం చేత ఈ లోకములు నిలబడుతున్నాయో ఎవడు భీముడు మీరు రోజూ శివాష్టోత్తరంలో భీమశబ్దంతో ఎవరిని పిలుస్తున్నారో అటువంటి శివలింగముల యొక్క దర్శనం కొన్ని రేపు మనం ప్రారంభం చేద్దాం